చైనా ఏజెంట్ల వలలో చిక్కి కాంబోడియాలో నరకయాతన అనుభవిస్తున్న వారికి విశాఖ పోలీసులు విముక్తి కల్పించారు. ఇరవై నాలుగు మందిని రెండు విమానాల్లో రాష్ట్రానికి తీసుకొచ్చారు. చైనా ఏజెంట్ల వలలో చిక్కిన వారిలో సుమారు ఐదు వేల మంది భారతీయులు ఉన్నట్లు పోలీసులు అంచనా వేస్తున్నారు.
కాంబోడియాలో డేటా ఎంట్రీ ఉద్యోగాల పేరిట రాష్ట్రానికి చెందిన నిరుద్యోగులను ఏజెంట్లు నమ్మించారు. ఒక్కొక్కరి నుంచి పదిహేను లక్షల రూపాయల చొప్పున వసూలు చేశారు. అనంతరం వారిని చైనా, కాంబోడియా కంపెనీలకు చెందిన ఏజెంట్లకు అప్పగించారు. అక్కడ భారతీయులే లక్ష్యంగా సైబర్ నేరాలకు పాల్పడడంపై బాధితులకు సదరు ఏజెంట్లు శిక్షణ ఇచ్చారు. తిరస్కరించినా, ఎదురు తిరిగినా చిత్రహింసలకు గురిచేశారు. ఓ బాధితుడు ఇచ్చిన ఫిర్యాదుతో మానవ అక్రమ రవాణా విషయం వెలుగులోకి వచ్చింది. విచారణ జరిపిన విశాఖ పోలీసులు కాంబోడియాలోని భారత రాయబార కార్యాలయం, విదేశీ వ్యవహారాల శాఖ సహకారంతో కొందరు బాధితులకు విముక్తి కల్పించారు.
బ్యాంకాక్ నుంచి బై రోడ్ ఏమొచ్చి తీసుకెళ్ళి ఆ కంపెనీలో జాయిన్ చేశారు సార్. జాయిన్ చేసిన తర్వాత అసలు ఆ వర్క్ ఏంటి ఏంటి అదేంటి కూడా తెలియదు ఎవరికి కూడా. ఆఫీస్ రూమ్ కానీ ఏం తీసుకెళ్ళకుండా సపరేట్గా వేరే దగ్గర చేస్తారు ఇంటర్వ్యూ అది అన్నట్టు. లోపలికి వెళ్ళిన తర్వాత తెలిసిన తర్వాత బయటకు వద్దాం అంటే రావడం అయితే కష్టం. ఒకవేళ వస్తాననేసి చెప్పినా సరే గెన్న పెట్టి అది పెట్టి బెదిరించడం, లాఠీలతో కొట్టడం, తర్వాత కరెంట్ షాకులు ఇవ్వడం, డ్రగ్స్ ఇవ్వడం, రకరకాలుగా టార్చర్ చేస్తారు.
అంటే నాకు ఫస్ట్ బ్యాంకాక్ అని చెప్పారు. సో మేము ఒకసారి ఎంటర్ అయిన తర్వాత మళ్ళీ మేము బ్యాక్ రావడానికి అమౌంట్ కట్టాలి. అమౌంట్ కడతామన్నా గన్ గన్స్తో బెదిరిస్తారు, ఐరన్ రాడ్స్తో బెదిరిస్తారు. సో మేము అవన్నీ చూసిన తర్వాత భయపడి మేము ఫర్దర్గా స్టెప్ తీసుకోలేకపోయాం. ఆ వీడియో ప్రెస్ మీట్ వల్ల మాకు కొద్దిగా స్ట్రెంత్ వచ్చిన వల్ల ఎంబసీ కాంటాక్ట్ అయ్యాను. ఎంబసీ కాంటాక్ట్ అయిన తర్వాత ఈ అక్కడ ఇష్యూ పెరుగు జరిగే ముందు టెన్ అవర్స్ ముందు నన్ను ఎంబసీ వాళ్ళు కాంటాక్ట్ చేసి నన్ను అరెస్ట్ చేశారు. తర్వాత నుంచి మా అక్కడ వీళ్ళందరూ యూనిటీ అవ్వి అంతా వాళ్ళ మెయిన్ రియాక్ట్ అయ్యారు.
ఎక్కువ సమయం ఆన్లైన్లో ఉండేవారే లక్ష్యంగా సైబర్ మోసాలకు తెగబడేవారు. తెలుగు వచ్చిన వారు ఆ భాష వారిని లక్ష్యంగా చేసుకోవాలని బాధిత యువకులపై ఏజెంట్లు ఒత్తిడి చేసేవారు. ఆ నేరాలు చేయలేమని నిరసన తెలిపితే చీకటి గదుల్లో బంధించేవారు. భోజనం కూడా పెట్టకుండా తీవ్రంగా హింసించేవారు. బేస్బాల్ బ్యాట్లతో కొట్టేవారు. పనితీరు సరిగా లేని వారికి, లక్ష్యాన్ని చేరుకోలేని వారికి ఒక పూట మాత్రమే భోజనం పెట్టేవారు. ఎక్కువ మందిని మోసగిస్తే రెండు పూటలా భోజనం పెట్టేవారు. చైనా ఏజెంట్లను మెప్పిస్తే పార్టీలు, బహుమతులు ఇచ్చేవారని బాధితులు వాపోయారు.
డేటా ఎంట్రీ అని చెప్పి తీసుకుని వెళ్ళారు. కానీ అక్కడికి వెళ్ళేసరికి ఫేస్బుక్లో అమ్మాయిల ప్రొఫైల్ క్రియేట్ చేసుకోమని చెప్పి ఫేస్బుక్లో నుంచి టెలిగ్రామ్లోకి యాడ్ చేసమని చెప్పేవారు. యాడ్ చేయకపోతే చాలా ఇబ్బందులు పెట్టేవారు. ఫుడ్ కార్డులు లాగేసుకునేవారు. డార్క్ రూమ్లో పెట్టేసి డ్రగ్స్ ఇవన్నీ చెప్పి చూపించి మిమ్మల్ని ఇలాగా స్టేషన్లో పెడతాం, కొడతామని చెప్పేసి బెదిరించేవారు. మెంటల్గా చాలా టార్చర్ చేసేవారు.
సో వాళ్ళు డేటా ఎంట్రీ చెప్పి తీసుకెళ్లారు, బట్ డేటా ఎంట్రీ కాదన్నారు. సో ఇలా స్కామ్ జరుగుతుందని మాకు తర్వాత తెలిసింది. సో వాళ్ళు కూడా రావడానికి అవ్వట్లేదు, ఎందుకంటే అగ్రిమెంట్ ఒక బాండ్ అనేది రాసుకున్నారు కదా. ఒక రిటర్న్ రావడానికి అడిగితేనేమో టూ థౌసండ్ పౌండ్స్ అనేది మీరు పే చేస్తే కానీ కంపెనీ మేము పంపించాము. సో పాస్పోర్ట్ అనేది తీసుకొని, సో వాళ్ళ సైడ్ నుంచి ఏదైనా ఉందో, సో వాళ్ళన్నీ అంత అంతా ఒక సీక్రెట్గా జరిగిపోయింది. అంతా ఒక ఆఫీస్లోనే, ఆఫీస్ బిల్డింగ్లో మూడు వందల మంది వర్క్ చేస్తారు.
వాళ్ళు ముందు చెప్పట్లేదు వర్క్ ఇది అనేసి. అక్కడికి వచ్చిన తర్వాత చెప్పిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్ అయినా వాళ్ళు ఏం చేయలేదు. పాస్పోర్ట్లు మన చేతి నుంచి తీసుకుంటున్నారు, తిరగబెడితే ఇలా చేస్తారు. మాకు ఫ్యామిలీతో ఎప్పుడో రేరుగా మాట్లాడుతున్నాము. అప్పుడు మాట్లాడినప్పుడు కూడా ఇలాంటివి ఏం చెప్పకూడదని పక్కన టీమ్ లీడర్స్ అలా ఉంటారు.
విశాఖకు చేరుకున్న బాధితుల నుంచి పోలీసులు ప్రాథమిక సమాచారం సేకరించారు. భారత్పై సైబర్ నేరాలకు ఎలా పాల్పడాలో ఏడు నుంచి పది రోజుల పాటు శిక్షణ ఇచ్చారని, ఫెడెక్స్ కొరియర్, స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు, క్రిప్టో కరెన్సీ, ఆన్లైన్లో ఉద్యోగ ప్రకటనల పేరిట భారతీయులను ఎలా మోసగించాలో నేర్పించినట్లు బాధితులు తెలిపారని విశాఖ సిపి రవిశంకర్ తెలిపారు. తాజాగా ఫెడెక్స్ కొరియర్ పేరిట విశాఖకు చెందిన మహిళ ఖాతా నుంచి మూడు పాయింట్ రెండు కోట్ల రూపాయలు కొట్టేశారన్నారు. భారతీయులను సైబర్ ఉచ్చులోకి దింపి నగదు లాగేస్తున్నారని చెప్పారు. వాటిని వివిధ బ్యాంకు ఖాతాలకు మళ్లిస్తూ క్రిప్టో కరెన్సీగా మారుస్తున్నారన్నారు. కొందరు ఏడాదిగా, మరికొందరు ఆరు నెలలు, మూడు నెలలుగా కాంబోడియాలో పనిచేస్తున్నారని, ఇప్పటి వరకు రాష్ట్రానికి చెందిన నూట యాభై మంది, విశాఖకు చెందిన యాభై ఎనిమిది మందిని గుర్తించామని తెలిపారు. మరికొంతమంది పోలీసులను సంప్రదిస్తున్నారన్న సిపి వారిని క్షేమంగా తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నట్లు వివరించారు.
డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి తీసుకువెళ్ళేసి వాళ్ళ ద్వారా ఇండియా మీదే అటాక్ చేపించడం, సైబర్ క్రైమ్స్ అన్ని కూడా చేపించేయటం. మా దగ్గర ఉన్న వీడియోస్ తర్వాత ఫోటోగ్రాఫ్స్ అన్ని కూడా పరిగణలో తీసుకొని దాంట్లో పార్టిసిపేట్ చేస్తున్న చైనీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్లోర్ లీడర్స్గా, అంటే ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క మోడస్ ఆపరాండి నిర్వహిస్తున్నారు. దీంట్లో ముఖ్యంగా రెండు మూడు ఇష్యూస్ ఉన్నాయి. అంటే ఇండియాలో ఉండి ఫేక్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో, అన్రిజిస్టర్డ్ ఇల్లీగల్ ఏజెంట్స్ ఎవరైతే ఆపరేట్ చేస్తున్నారో వాళ్ళ మీద కేసులు నమోదు చేస్తాము. Second part is about the money laundering అండి. విశాఖపట్నం సిటీ నుంచే దాదాపు hundred and twenty crores people have lost. ఈ విధంగా డైలీ రిపోర్ట్లు వస్తున్నాయి. ఇది అన్ని కూడా అరికట్టాలంటే మంచి ఒక ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా దీంతో పాటు కొనసాగాల.